Paris Olympics లో భారత్ పతకాల ఖాతా తెరిచింది. రెండో రోజు షూటింగ్లో మన క్రీడాకారులు సత్తా చాటుతున్నారు. మహిళల పది మీటర్ల ఎయిర్ పిస్టల్ ఈవెంట్లో యువ షూటర్ మను బాకర్ అదరగొట్టింది. మూడో స్థానంలో నిలిచి కాంస్యం సాధించింది. అయితే ఫైనల్ పోటీలు చివరి షాట్ వరకు ఉత్కంఠభరితంగా సాగాయి. తొలి రెండు స్థానాల్లో కొరియన్ షూటర్లే ఆద్యంతం ఆధిపత్యం కనబరిచారు. మధ్యలో రెండు సార్లు మను బాకర్ కొరియన్ షూటర్ను వెనక్కి నెట్టి సెకండ్ ప్లేస్ లో నిలిచినా చివరి వరకు దాన్ని నిలుపుకోలేకపోయింది. చివరి షాట్లో కూడా రజతం గెలిచే ఛాన్స్ వచ్చినప్పటికీ కేవలం సున్నా పాయింట్ ఒక్క పాయింట్ తేడాతో మూడో స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఫైనల్లో మను బాకర్ రెండు వందల ఇరవై ఒకటి పాయింట్ ఏడు పాయింట్లు స్కోర్ చేసింది. అయితే ఒలింపిక్స్ మహిళల షూటింగ్లో భారత్కు పతకం రావడం ఇదే తొలిసారి. దీంతో ఈ ఘనత సాధించిన తొలి మహిళా షూటర్గా మను బాకర్ రికార్డు సృష్టించింది. టోక్యో ఒలింపిక్స్లో అంచనాలు అందుకోలేకపోవడంతో అప్పట్లో తీవ్ర నిరాశకు గురైన మను గత రెండేళ్లుగా మంచి ఫలితాలు సాధించింది. హర్యానాకు చెందిన మను ఐఎస్ఎస్ఎఫ్ రెండు వేల పద్దెనిమిది వరల్డ్ కప్లో గోల్డ్ మెడల్ గెలిచిన యంగెస్ట్ షూటర్గా రికార్డు సాధించింది. అలాగే కామన్వెల్త్ గేమ్స్, ఆసియా క్రీడల్లో ఆమె స్వర్ణాలు సాధించింది.